విజయవాడ S R R కాలేజ్ సమీపంలో ఉన్నటువంటి ఒక ఇంట్లో త్రీ సీటర్ మరియు టూ పవర్ రెక్లైనర్స్ అనేది డెలివరీ చేయడం జరిగింది. వెనకాల ఉన్నటువంటి ఏదైతే టీవీ యూనిట్ చూస్తా ఉన్నారో, టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ లో టూ పవర్ రెక్లైనర్స్, ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ లో three seater recliner model sofa. ఈ త్రీ సీటర్ రెక్లైనర్ మోడల్ సోఫాలో ఎటువంటి రెక్లైనర్ మిషన్ అనేది అమర్చబడి లేదు. ఇందులో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. దాంతోపాటు పవర్ బటన్ కాబట్టి బటన్ ప్రెస్ చేశాను. Eight to ten seconds button press చేస్తే ఇది టోటల్ ఓపెన్ అవుతుంది. టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఎదురుగా టీవీ ఉంది కాబట్టి గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు, లేదంటే ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ చూడొచ్చు. మళ్ళీ ఇది బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఫ్రంట్ బటన్ ప్రెస్ చేశాను, ఓపెన్ అయింది. బ్యాక్ బటన్ ప్రెస్ చేశాను, క్లోజ్ అయిపోతుంది. మరొక పవర్ బటన్ రెక్లైనర్ కూడా మనం చూద్దాం. Eight to ten seconds button press చేస్తే ఓపెన్ అవుతుంది. Eight to ten seconds button press చేస్తే క్లోజ్ అవుతుంది. ఈజీ వే ఆఫ్ వర్కింగ్ అనమాట ఇది. టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్ లోకి వెళ్ళిపోయింది. హోమ్ థియేటర్లో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్ లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇందులో సింగిల్ చేసుకోవచ్చు, టూ సీటర్ చేసుకోవచ్చు, త్రీ సీటర్ చేసుకోవచ్చు. పవర్ బటన్ తో పాటు మాన్యువల్ రెక్లైనర్ కూడా ఉంది. త్రిబుల్ ఆర్ కూడా మీరు అంత ముందు చూడటం జరిగింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.